మాత్రే నమః. పూరి క్షేత్రంలో ఏడు అద్భుతాలు ఇప్పటికీ మిస్టరీనే. ప్రపంచ ప్రఖ్యాతి పూరి క్షేత్రంలో రంగరంగ వైభవంగా జగన్నాథ యాత్ర జరుగుతుంది. ఇప్పటికీ పూరి ఆలయంలో పరిసర ప్రాంతాల్లో భక్తులతో సందడిగా మారిపోయింది. ఎటు చూసినా కోలాహలం కనిపిస్తుంది. భారతదేశ భక్తులే కాదు, విదేశీ భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇంకా చాలా మంది వస్తున్నారు. భారతీయ రైల్వే స్టేషన్ ప్రత్యేక రైలును కూడా ఏర్పాటు చేయడం, ఈసారి ఎక్కువ భద్రతా చర్యలు తీసుకోవడం పూరి భక్తులకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. మరి ఆలయ ప్రత్యేకమైన ఏడు అద్భుతాలు, మిస్టరీలు ఇప్పుడు తెలుసుకుందాం. పూరి ఆలయంపై ఒక జెండా ఉంటుంది. సాధారణంగా ఆలయంపై ఉండే జెండాలు గాలి ఎటు వీస్తే అటు తిరిగి ఊగుతూ కదులుతూ ఉంటాయి. కానీ పూరి క్షేత్రంలో మాత్రం జెండా గాలికి వ్యతిరేక దిశలో కదులుతుంది. అదే ఆలయానికి ప్రత్యేకం. అలా ఎక్కడా మనం చూడలేం. ఈ ఆలయం గోపురంపై మాత్రమే ఈ అదృశ్యాన్ని చూడవచ్చు. ఇదొక అద్భుతంగా మిస్టరీగా ఉంది. అందుకే పూరికి వెళ్ళిన భక్తులు ఆ జెండా చూస్తే తన్మయత్వం చెందుతారు. పూరి క్షేత్రంలో మరో విచిత్రం సుదర్శన చక్రం. ఈ చక్రం కూడా ఆలయం వైపే ఉంటుంది. ఈ చక్రాన్ని భక్తులు ఏ దిశలో నుంచి చూస్తే అదే వారి వైపు తిరిగి చూసినట్లుగా కనిపిస్తుంది. ఆలయం నాలుగు వైపులా వెళ్ళి ఎక్కడ నిలబడి చూసినా వారికి ఆ చక్రం తమ వైపు ఉన్నట్లే కనిపిస్తుంది. అలా ఎందుకు అనేది తెలియదు. అందుకే పూరి క్షేత్రం వెళ్ళిన వారు జెండాతో పాటు సుదర్శన చక్రాన్ని కూడా ఆశ్చర్యంగా చూస్తారు. యాగంటి పుణ్యక్షేత్రం లాగానే పూరి క్షేత్రంలో కూడా మనకు కాకులు కనిపించవు అంటారు. అలాగే మిగతా పక్షులు కూడా పెద్దగా కనిపించవు. ముఖ్యంగా ఆలయం దగ్గరలో కాకులు చూడడం కనిపించదు. నిజానికి అక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో ప్రసాదాలు స్వీకరించి అలాంటి సమయంలో కొంత ఆహారం, పులిహోర, ఇతర పదార్థాలు నేలపై పడతాయి. వాటిని తినేందుకు కూడా కాకులు రావు. ఇదొక మిస్టరీగా మారుతుంది. పూరి క్షేత్రంలో మరో స్పెషల్ ఆలయం చివరి మెట్టు. ఈ ఆలయం సముద్ర తీరానికి దగ్గరలోనే ఉంటుంది. అందువలన ఆలయ పరిసరంలో తిరుగుతున్నంతసేపు సముద్ర గాలులు, అలల హోరులు వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఆలయం లోపలికి వెళ్ళేందుకు ఆలయం మొట్టమొదటి మెట్టు ఎక్కగానే సముద్ర హోర వినిపించడం మానేస్తుంది. ఎన్ని మెట్లు ఎక్కినా వినిపించదు. స్వామి దర్శనం తర్వాత తిరిగి వచ్చేటప్పుడు మెట్టు దిగుతున్న చివరి మెట్టుపై పాదం పెట్టగానే మళ్ళీ సముద్ర హోర. ఇదొక మిస్టరీ భక్తులను ఆశ్చర్యపరుస్తుంది. పూరి క్షేత్రంలో ఆగ్నేయం వైపున వంటశాల ఉంటుంది. ఈ సంప్రదాయం కిచెన్లో కట్టెలను మండించి ఆహార పదార్థాలు కుండలో వండుతారు. అయితే ఇక్కడ కుండలను ఒకదానిపై ఒకటి మొత్తం ఏడు కుండలు ఒక వరుసగా ఎత్తుగా నిల నిలువుగా ఉంచుతారు. అదేం విచిత్రం అనుకుంటే మరో విచిత్రం ఉంది. ఈ కుండల్లో కింద ఉన్న కుండ మంటపై నిప్పు ఉంటుంది. నిజానికి ముందుగా అందులో పదార్థం ఉడకాలి. కానీ ఇక్కడ అలా జరగదు. రివర్స్ పైన ఉన్న కుండలో ఆహారం ముందుగా ఉడుకుతుంది. అంటే పై కుండలో ఆహారం ముందుగా ఉడుకుతుంది. తర్వాత పైనుంచి రెండవది, మూడవది ఇలా కింద ఉన్న కుండలో ఆహార పదార్థం చివర ఉడుకుతుంది. అలా వంట చాలా మిస్టరీగా మారుతుంది.
ఉంది.
సాధారణంగా ఏ ఆలయంలో అయినా మూల విరాట్ ఎప్పుడూ ఒకటే ఉంటుంది. దానికి ప్రతిరోజు పూజలు చేస్తుంటారు. పూరిలో మాత్రం మూల విరాట్ ప్రతి సంవత్సరం మారుస్తారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ప్రతి సంవత్సరం దారు చెక్కతో ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఆ విగ్రహాలు ప్రాణశక్తిని పోస్తారు. ఇలా ఆలయంలో ఏటా ముగ్గురు దైవాలు ప్రతి సంవత్సరం భక్తులకు సరికొత్తగా దర్శనమిస్తారు. అందువల్ల చాలామంది భక్తులు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు. ఇంకా రథయాత్ర సమయంలో కూడా మరో ప్రత్యేకత ఉంది. సాధారణంగా దేవుళ్ళ ఊరేగింపులు ఉత్సవ విగ్రహాలు ఊరేగిస్తారు. అన్ని ఆలయాల్లో ఇదే సంప్రదాయం ఉంది. కానీ పూరిలో మాత్రం రథయాత్రలో నిజమైన ప్రధానమైన దైవాలు జగన్నాథుడి, బలభద్రుడు, సుభద్ర బయటకు తీస్తారు. ముగ్గురు దేవుళ్ళను రథయాత్రలో దైవాలను చూస్తాం. ప్రత్యేకంగా దైవ దర్శనం అనుభూతి పొందుతారు. ఇలా పూరి క్షేత్రంలో అడుగడుగునా భక్తులకు భక్తి ప్రవర్తనతో ఆశ్చర్యాలు, మిస్టరీలు చూస్తాం. మర్చిపోలేని అనుభూతులు కలిగి ఉంటుంది. ఈ జై జగన్నాథ స్వామి నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.